ఏ అలెక్సా ఉమ్మరిస్తుంది జర ప్యాని. ఏ ఆ? నా మాట నా పెళ్ళం కంటే నువ్వే మంచిగా వింటున్నావు కదా.
శివయ్య, మీ నాయన దేనితోనూ మాట్లాడుతున్నారా?
ఎవరితోని?
అలెక్సా అలెక్సా అంటున్నాడు.
అది అలెక్సా కాదు, మోనాలిసా.
మోనాలిసాతో ఏం చేస్తారా?
మోనాలిసాతో ఏం చేస్తాడు? పూసలు అమ్ముతాడు అనుకుంటున్నావా? ఇద్దరు కలిసి నీ కాపురంలో నిప్పులు పోస్తారు.
పా కాకి మొక్క ఫోన్ సంగతి చెప్తాపా.
నువ్వు ఆగు, ఇప్పుడే ఓకు, ఇంకొన్ని రోజులు చూద్దాం ఏం చేస్తాడో, అప్పుడు ఏం చేయాలో అది చేద్దాం.
అలెక్సా టీవీ పెట్టు. అలెక్సా యూట్యూబ్ ఆన్ చేయి. అలెక్సా ఒసేరాంలో పాటలు పెట్టు.
Sorry sorry sorry.
Alexa ఏ సాంగ్ చేయి, వచ్చి పండుకుంటా.
చూసినావా, ఇన్ని రోజులు ఏమైనా కావాలంటే నయనతార నాకు అది కావాలి, నయనతార నాకు ఇది కావాలి అన్నటోడు కదా. ఇప్పుడు చూడు, ఏం కావాలన్నా అలెక్సన్ మోనాలిసానే అడుగుతున్నాడు.
సుర్రా, నేనంటే ఇంట్లో ఉంటా, నేను అన్ని పనులు చేస్తా, అది ఎన్నో ఉండి ఈ పనులన్నీ ఎట్లా చేస్తుందిరా?
ఎట్లా చేస్తుందా అంటే దానికి మాయల మంత్రాలు వస్తాయి, అందుకని ఇంట్లో ఉన్న పనులన్నీ చేస్తుంది.
మంత్రాలు వస్తాయా? ఏడుంటుంది రా అది?
ఏడుంటుందో నాకు తెలియదు కానీ నాయనకైతే బాగా తెలుసు. పోయి రెండు గుద్దులు గుద్దు ఆయన్నే చెప్తాడు.
మసిగుడ్డ మొక్క పనికి మౌలాలిక కావాలనా? రోట్లేసి మిరపకాయలు దంచినట్టు దంచుతా.
దంచిపో.
నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.